నీ ద్వారా ఇవ్వాలనుకున్నాను. నా గ్రంథములో ఆఖరి పుస్తకం నీ ద్వారా రాయించాలనుకున్నాను. అది నేను నీతో మాట్లాడి నీకు చెప్పి నీ చేత అది రాయించాలి. అది నీ ద్వారా జరగాలి. అది జరగాలంటే నీవు నాకు అందుబాటులోకి రావాలి. నువ్వు మనుషుల మధ్యలో ఉండి వారి మధ్యలో ఉండి వారితో ఉంటే నేను ఇవ్వదలుచుకున్న ప్రత్యక్షతలు నీవు అక్కడ అందుకోలేవు. అందుకని నీకు పరలోక సంబంధమైన ప్రత్యక్షతలు ఇక మీదట జరగబోతున్న సంభవాలన్నిటినీ చూపించాలి, నీ చేత అవన్నీ గ్రంథములో రాయించాలని నిర్ణయించి నేనే నిన్ను వేరుపరిచానని మాట్లాడాడు. ఇంకేంటి మరి దాని అర్థమైంది? ఎందుకు తెచ్చినట్టు? అదే నువ్వు వాళ్ళ మధ్యలో ఉంటే నేను ఇచ్చే ప్రత్యక్షత పొందుకోలేవు. అది ప్రత్యక్షత పొందాలంటే నువ్వు ఒంటరివి కావాలి, నువ్వు వేరుపరచబడాలి. మంటిని హత్తుకోకుండా మహిమను హత్తుకోవాలంటే వేరుపరచబడాలి. Point number 1. Okay. అలాగే దేవుడు ఇవ్వదలుచుకున్న ప్రత్యక్షతలను మనం పొందాలంటే వేరుపరచబడాలి, ఒంటరిలం కావాలి. 2, దేవునికి మహిమ. పెద్దగా చెప్పండి, అయిపోయిందా? మూడవది, దేవుడు మనల్ని శాశ్వత ఆశీర్వాదానికి సిద్ధపరిచే ప్రక్రియలో కూడా ఆయన మనల్ని వేరుపరుస్తాడు చెల్లి, మనల్ని వేరుపరుస్తాడు, మనల్ని ఒంటరిని చేస్తాడు. మన లోపాలను దిద్దటానికి, మనల్ని సరిచేయటానికి, మనల్ని శాశ్వత ఆశీర్వాద కారణంగా చేయటానికి మనల్ని వేరుపరచడానికి ఇష్టపడతాడు దేవుడు. నలుగురు భార్యలు, అనేక మంది పిల్లలు, దాసదాసి జనాంగం, గుంపులు గుంపుల మందలు మొత్తం యబ్బోకు రేవు దగ్గర దాటించాల్సి వచ్చింది. దాటించి లేఖనం ఏం చెప్తుందో తెలుసా? యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. కుటుంబము, సమూహము, మందలు అన్నీ ఒక భాగం, యాకోబు ఒక్కడు ఒక భాగం, రెండు విభాగింపబడ్డట్టుగా యాకోబును ఆ అనుబంధ బాంధవ్యాల్లో నుంచి, ఆ ఆస్తిపాస్తుల ఆలోచనలోంచి, అన్నిటిలో నుంచి పాపం ఎంత కష్టపడి సంపాదించుకున్నాడు ఆ భార్యని. 14 ఏళ్ళు కష్టం రాహేలు, 7 ఏళ్ళు పనిచేస్తే లేయానిచ్చాడు. ఇదేంది నేను చిన్నామని కదా ఆశించింది, నువ్వు పెద్దామని ఇచ్చేవేందంటే మా దగ్గర ఇద్దరిని ఇచ్చే అవకాశం ఉంది, ఇంకొక 7 ఏళ్ళు చేయమని కూడా ఇస్తానన్నాడు. ఏం చేస్తా మళ్ళీ?